2 days back Nagarjuna కి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్ని hydra అధికారులు వెళ్ళి కూల్చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ N convention hall పట్టా భూమి అయినప్పటికీ hydra అధికారులు ఎందుకు కూల్చేశారు, దీనివల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమన్నా ఉపయోగం ఉన్నదా లేదా అనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. అసలు ఈ N convention hall మీద గత 10 ఏళ్ళుగా చర్చలు జరుగుతున్నాయి. అటు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ N convention hall మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి పలుమార్లు మాట్లాడడం, దాని మీద వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోకుండా దాన్ని వదిలేశారు. అలాగే ఈవెన్ ఎందుకు అంటే Nagarjuna కి కేసీఆర్కి మధ్య కొన్ని సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయని చెప్పి అందరికీ తెలుసు. బట్ ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ N convention hall గురించి గతంలో revanth reddy టీడీపీలో ఉన్నప్పుడే ఈ N convention hall మీద క్వశ్చన్ చేశారు. అండ్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా సో మీరు నోటీసులు అవి పంపారు, ఎన్ కన్వెన్షన్ హాల్ని ఇల్లీగల్గా చెరువును ఆక్రమించి కట్టారు, సో దానిపై మీరు చర్యలు తీసుకుంటారని శబ్దాలు కూడా చేశారు, సో మీరు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పి ఆయన చట్టసభల్లోనే క్వశ్చన్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 2 డేస్ బ్యాక్ hydra అధికారుల ద్వారా ఆ ఇల్లీగల్ కట్టడాన్ని పూర్తిగా నేలమట్టం చేశారు. ప్రభుత్వ వాదన ఈ విధంగా ఉంటే nagarjuna మాత్రం దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మేము ఒక సెంటు భూమి కూడా ఆక్రమించి కట్టలేదు, అది మా సొంత భూమి, దాన్ని ఎలాగ మీరు కూల్ చేస్తారు అని చెప్పి క్వశ్చన్ చేయడం జరిగింది. మేము ఈ విషయాన్ని కోర్టుల్లో తేల్చుకుంటాం అని చెప్పి ఆయన ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అలానే hydra అధికారులు కూడా ఒక నోట్ రిలీజ్ చేశారు. మీరు కట్టుకున్నది మీ సొంత పట్టా భూములు అయినప్పటికీ అది ఎఫ్టీఎస్ బఫర్ జోన్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగకూడదు, కమర్షియల్ కన్స్ట్రక్షన్ కట్టకూడదు అని చెప్పి చట్టాలు చెప్తున్నాయని చెప్పి hydra అధికారులు మాట్లాడడం జరిగింది. అలాగే ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి జిహెచ్ఎంసీ తరపు నుంచి కానీ మరి ఏ ఇతర సంస్థల నుంచి కానీ పర్మిషన్ లేవని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అలాగే revanth reddy ఈ N convention hall కూల్చివేయడంపై క్లియర్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఒక సభలో మాట్లాడుతూ మేము గతంలో ఎటువంటి స్టాండ్ అయితే తీసుకున్నామో అది చెరువును ఆక్రమించి కట్టిన కట్టడం అయితే మేము కూల్చేస్తామని చెప్పి ఎప్పుడైతే మేము మాట్లాడామో సో దానికి అనుగుణంగానే మా చర్యలు ఉంటాయి తప్ప అసలు ఎంత పెద్ద వ్యక్తి ఉన్నా సెలబ్రిటీస్ అయినా మేము లొంగిపోకుండా చట్టపరంగా మా పనులు మేము చేసుకుంటూ వెళ్ళిపోతామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో మిగిలిన చోట్ల కూడా చెరువులను ఆక్రమించి ఎవరైతే కట్టడాలు కట్టారో అవన్నిటిని పూర్తిగా తొలగిస్తాం అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ విషయంలో nagarjuna తప్పు చేశాడా అంటే ఇప్పుడు దాకా వచ్చిన కథనాలు మొత్తం అన్ని జాగ్రత్తగా విశ్లేషిస్తే గనక మొత్తం అక్కడ ఉన్నటువంటి స్థలం 10 ఎకరాలు. ఆ 10 ఎకరాల్లో 3 ఎకరాలు చెరువుకు సంబంధించిన భూమి ఉందని చెప్పి ప్రభుత్వం మాట్లాడుతుంది. మిగతా రిమైనింగ్ 7 ఎకరాలతో ఎటువంటి ప్రాబ్లం లేదు, అది nagarjuna గారికి సంబంధించిన భూమే అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక్కడ విడ్డూరం ఏంటంటే మొత్తం ఈ 10 ఎకరాల భూమిలో కేవలం 3 ఎకరాల్లో మాత్రమే కన్స్ట్రక్షన్ జరిగింది. అది చెరువును ఆనుకుని మాత్రమే కన్స్ట్రక్షన్ జరిగింది. మిగిలిన 7 ఎకరాలంతా ఎంటీగా వదిలేసి పార్కింగ్కి వాటికి వాడుకోవటం జరుగుతుంది. అంటే ఈ 7 ఎకరాలు FTS and buffer జోన్లోకి రాని భూమిని ఖాళీగా అట్టు పెట్టుకుని 3 ఎకరాల్లో మాత్రమే ఎందుకు కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం వచ్చింది, అది చెరువుకు ఆనుకుని ఎందుకు కన్స్ట్రక్షన్ చేయాల్సి వచ్చింది అనేది మనం ఇక్కడ ఆలోచించాల్సిన అంశం.